అందరికీ నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. కోటీశ్వరులు కొట్టుకుంటున్నారు. ఎట్లా కొట్టుకుంటున్నారు అంటే పొట్టు పొట్టు రోడ్ల మీద ఏడ పడతాడా గల్లలు గల్లలు పట్టుకొని, సిగలు సిగలు పట్టుకొని కింద బొర్లాడి దుమ్ముల ధూళిల వరదల బురదల ఆడ ఏముంది, మన్నుందా మశానం ఉందా, పది మంది చూస్తుర్రా, ఏవి పట్టించుకోకుండా పొట్టు పొట్టు కొట్టుకుంటున్నారు. ఎట్లా అంటే రోడ్ల మీద కొట్టుకుంటారు కదా మనం మామూలుగా చిల్లర పంచాయతీ గల్లీ పంచాయతీ లెక్క ఆ రేంజ్లో కొట్లాడుకుంటున్నారు కోటీశ్వరులు. కొట్టుకునుడే కాదు, గేట్లు దుంకుతున్నారు, గేట్లు దుంకుతున్నారు. అరే కోటీశ్వర్లకు గేట్లు దుంకాల్సిన కర్మ ఏం పడుతుంది? మంచిగా కార్లు వస్తారు, కార్లు వస్తారు, గేట్ కార్డు ఉండేటోళ్ళు వాచ్మెన్కు గేట్ కీపర్కు ఐదు వందలు వెయ్యి రూపాయలు చేతి చేతిలో పెడతారు, నమస్తే పెట్టించుకొని మరి గేట్ తీసుకొని దర్జాగా రుబాబుగా రూపాయలు పోతారు. మరి గేట్లు దుంకుడేంది, రోడ్ల మీద కొట్టుకున్నాడేంది? ఇది నేను చెప్తే కాదు, మీరే చూడండి. ఈ మాట ఎందుకన్నారో, నేను చెప్పింది తప్పో అబద్ధమో నిజమో మీకే అర్థమవుతుంది.
కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలని కంకణం కట్టుకున్నాం. తప్పకుండా పది సంవత్సరాలలో ప్రతి ఆడబిడ్డను కోటీశ్వరాలు చేసి తీర్చే బాధ్యత మాది. ఈనాడి పెద్దపల్లి గడ్డ మీద నుంచి మేము మాటిస్తున్నాం, మా మంత్రివర్గం అంతా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసే వరకు విశ్రమించేదే లేదు.
కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలని కంకణం కట్టుకున్నాం. తప్ప.
తప్పకుండా పది సంవత్సరాలలో ప్రతి ఆడబిడ్డను కోటీశ్వరాలు చేసి తీర్చే బాధ్యత మాది. ఈనాడి పెద్దపల్లి గడ్డ మీద నుంచి మేము మాటిస్తున్నాం, మా మంత్రివర్గం అంతా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసే వరకు విశ్రమించేదే లేదు. కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలని కంకణం కట్టుకున్నాం. తప్పకుండా పది సంవత్సరాలలో ప్రతి ఆడబిడ్డను కోటీశ్వరాలు చేసి తీర్చే బాధ్యత మాది. ఈనాడి పెద్దపల్లి గడ్డ మీద నుంచి మేము మాటిస్తున్నాం, మా మంత్రివర్గం అంతా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసే వరకు విశ్రమించేదే లేదు. కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలని కంకణం కట్టుకున్నాం. తప్పకుండా పది సంవత్సరాలలో ప్రతి ఆడబిడ్డను కోటీశ్వరాలు చేసి తీర్చే బాధ్యత మాది. ఈనాడి పెద్దపల్లి గడ్డ మీద నుంచి మేము మాటిస్తున్నాం, మా మంత్రివర్గం అంతా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసే వరకు విశ్రమించేదే లేదు.
ఎట్లా దుంకుతురు గేట్లు? గేట్లు తాళాలు వేసి ఉంటే గేట్లు మీదకెళ్ళి దుంకుతున్నారు కోటీశ్వర్లు. ఇట్లా సిగలు సిగలు పట్టుకొని అసలు రోడ్ల మీద వందల మంది ముందల అడ్డగోలుగా కొట్లాడుకుంటున్నారు. అదేంది ఆడ లేడీస్ కొట్లాడుకుంటున్నారు, మహిళలు కదా కొట్లాడేది, కోటీశ్వర్లను ఎందుకు అబద్ధం చెప్పిన అనుకుంటారు? నేను చెప్పింది అబద్ధం కాదు. నేను చెప్పింది అబద్ధం అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది కూడా అబద్ధమే.
కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలని కంకణం కట్టుకున్నాం. తప్పకుండా పది సంవత్సరాలలో ప్రతి ఆడబిడ్డను కోటీశ్వరాలు చేసి తీర్చే బాధ్యత మాది. ఈనాడి పెద్దపల్లి గడ్డ మీద నుంచి మేము మాటిస్తున్నాం, మా మంత్రివర్గం అంతా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసే వరకు విశ్రమించేదే లేదు. వాళ్ళని కోటీశ్వరులుగా మార్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అన్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తా అన్నాడు. ఉచిత బస్సు పెట్టి, ఆర్టీసీ బస్సు పెట్టి, ఆర్టీసీ బస్సుల ఎట్లా ఓటాడుతున్నారో సీట్ల కోసం సిగల పంచాయతీ చూసినాం. అట్లా కోటీశ్వరులు అయ్యారు కొంతమంది, అట్లా కోటీశ్వరులు కొట్లాడుకున్నారు ఆర్టీసీ బస్సులలో. ఇప్పుడు యూరియా కోసం కిందపడి మీదపడి సిగలు పట్టించుకొని ఇట్లా మనం ఏమంటారు ఎంటుకలు చూసి వచ్చిన దాకా పది మంది చూస్తున్నారు, ఇబ్బంది అవుతుంది. ఈ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందా అంటే అసలు ఎందుకు కొట్లాడుతున్నారు? యూరియా కోసం కొట్లాడుతున్నారు, యూరియా బస్తా కోసం. ఒకటే బస్తా అట తీసుకోమని చేసిర్రు, ఇద్దరు ఆ బస్తా కోసం కొట్లాడుతున్నారు. నాదంటే నాదని, నాదంటే నాదని, మధ్యలో ఇడిపోయేకి వచ్చిన ఆ మొగోళ్ళను కూడా నెగలనీయకుండా నెట్టేసి మరీ కొట్లాడుకుంటున్నారు. అంటే వాళ్ళు కొట్లాడుకున్నారు, అదే కనిపిస్తుంది. కానీ ఈడ ఆ కొట్లాడుకునే పరిస్థితి కల్పించింది ఎవరు? ఆ Urea shortage ఇచ్చింది ఎవరు? అర్ధరాత్రి చీకట్లో కూడా మొత్తం అర్ధరాత్రి చీకట్లో కూడా మొత్తం ఆ యూరియా బస్తాల కోసం తెల్లంజాములు ఆడ నిలబడి, యూరియా సెంటర్ల కాడ నిలబడి, తెల్లంజాములు నిలబడి, పొద్దుగానే నిలబడి, ఇంటికాడ ఇంటికాడ పనులు చేసుకోకుండా, వంట చేయకుండా, పిల్లల్ని ఇచ్చిపెట్టి, అంటే వాళ్ళు మహిళా రైతులు కావడమే వాళ్ళు చేసిన పొరపాటు, వాళ్ళు చేసుకున్న పాపం. మహిళలు కావడమే తెలంగాణలో వాళ్ళు చేసుకున్న పాపం. ఎందుకంటే కోటీశ్వరులు అవుతాం అనుకొని ఓట్లు వేసిర్రు, కోటీశ్వరులం అవుతాం అనుకొని నమ్మిర్రు, కోటీశ్వరులను చేస్తాం అంటే నమ్మిర్రు, నమ్మి ఓట్లు వేసినందుకు ఎలా కొట్టుకుంటున్నారు కోటీశ్వరులు, కొట్టుకుంటున్నారు. ఎట్లా కొట్టుకుంటున్నారు? పొట్టు పొట్టు కొట్టుకుంటున్నారు. ఇక బస్సులలో పంచాయతీలు మనం చూసినాం మొన్నటిదాకా. ఆర్టీసీ బస్సు అంటే బస్సు ఎక్కాలంటే భయపడరు కొంతమంది. ఎందుకంటే ఏడ సీట్ దొరకదో, సీట్ దొరకకోసం ఒకవేళ సీట్ దొరికినా కూడా ఈ సీటు మేమే ఖర్చు చేసినాం, మేమే చున్నేసినాం, ఈ సీటు నాది అని చెప్పేసి ఏడల పంచాయతీకి వస్తారో, ఎవరు పంచాయతీకి వస్తారో, కూర్చున్న సీట్ ఎక్కి ఏడ లేపుతారో అని చెప్పేసి బస్సులలో పంచాయతీ అయిపోయింది. కోటీశ్వరులు బస్సులలో కొట్లాడుతున్నారు, ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు యూరియా సెంటర్ల ముందర కొట్లాడుకుంటున్నారు. ఇంతమంది కోటీశ్వరులను కొట్లాడుకునే చేసిన ఆ ఘనత అదంతా కూడా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక యూరియా అడిగితే బీజేపీ మీద కాంగ్రెస్ దోస్తున్నది, కాంగ్రెస్ మీద బీజేపీ దోస్తున్నది. ఏకంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న యూరియా అడిగితే ఏం లేదు, జస్ట్ సార్ Urea shortage మీద మీ అభిప్రాయం ఏంది, యూరియా ఎప్పుడు ఇస్తారు అని అడిగినందుకు ఏం చెప్పిండో మీరే చూడరు.
నమస్కారాలు.
పాపం రైతులు ఈ వేడుకలో పాల్గొనలేకపోతున్నారు. యూరియా కోసం ఎక్కడ చూసినా బార్లు తీరుతున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం కారణంగా.
చూద్దాం ఎప్పుడు అది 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 కాదు. ధన్యవాదాలు అన్న, ధన్యవాదాలు.
Urea issue.
Okay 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 ఉంటా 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 అని చెప్పేసి వెళ్ళిపోయాడు. చల్లగా జారుకున్నాడు, మెల్లగా చల్లగా జారుకున్నాడు. అరే కేంద్ర మంత్రి హోదాలో ఉండి అవును యూరియా తక్కువన్నది, యాభై బస్తాలు చక్కెర పది బస్తాలు వస్తున్నది, సర్దుకోండి, లేదు ఇస్తాము, ఇంకా ట్రాన్స్పోర్ట్ చేయించుకుంటాము, దిగుబడి చేయించుకుంటాము, ఇస్తామని చెప్పేసి ఏదో ఒకటి చెప్పాలి, రైతులకు సమాధానం చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ చల్లగా మెల్లగా జారుకున్నాడు. అదే చార్మినార్ కాడ భాగ్యలక్ష్మి అమ్మమ్మ గుడి మీద ఒక జెండా వీకేసి అని చెప్తే వచ్చి లేనిపోని పనిచేసారు, గంట మాట్లాడతాడు, గంట గంటకు తగ్గకుండా మాట్లాడతాడు. ఇవాళ ఏ వారం అన్నా కాడికి వెళ్ళి మొదలు పెడితే ఇది ఏ నెల అన్నా, ఇది ఏ సంవత్సరం అన్నా, ఇవాళ డేట్ ఎంత అన్నా, ఇవాళ తిది ఎంత అన్నా, ఇవాళ ఏమంటే ఇవాళ ముహూర్తం ఏందన్నా, ఇవాళ ఏ రాశి అన్నా రాశి ఫలాలతో సహా చెప్తాడు. యూరియా గురించి అడిగితే మాత్రం ఓకే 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 అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక గత ప్రభుత్వాన్ని ఓడిపోయాలి, ఇంట్లో కూర్చుంటే అయిపోయింది కదా. ఇప్పటికీ అలానే తిట్టమంటే పొద్దుకులు తిడతారు. మైక్ మొత్తం అరిగిపోవాలి, మైక్ల కరెంటు ఛార్జింగ్ అయిపోవాలి, రికార్డ్ చేసుకుంటారు కెమెరాల కెమెరామెన్ల రిపోర్టర్ల ఆ ఫోన్లల్లో కెమెరాలలో కూడా ఛార్జింగ్ అయిపోవాలి, అంతసేపు తిడతారు. యూరియా గురించి మాట్లాడమంటే నోట్లకెళ్ళి ఒక్క మాట కూడా రాదు. ఇదే బీజేపీ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఏం మాట్లాడతారు అది కూడా వినండి.
మీరు ఒక్కసారి కలెక్టర్తో మాట్లాడండి, మీకు తెలుస్తుంది ఎవరెవరు ఆ బస్తాలు ఎత్తుకోపోయినారు. మహబూబ్నగర్లో ఎనభై ఆరు బస్తాలు కాంగ్రెస్ నాయకులు పట్టుకోపోయినారు. మేము అదే చెప్తున్నాం, యూరియా కొరత కృత్రిమంగా కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. వాళ్ళు దళారీలో బ్లాక్ మార్కెట్ ఆపలేకపోతున్నారు. మేము ఇప్పటి వరకు రబీ ఖరీఫ్ ఒక సీజన్లో ఎంత అవసరం ఉంటే అంత ఇచ్చిన.
ప్రజలకు అవసరమైన దాని సమాధానం ఇయ్యరు. లేనిపోని ఆరోపణలు చేసేందుకు, బురద చల్లుతందుకు, ప్రజలకు ఉపయోగపని చేసేందుకు రారు, మాట్లాడరు. ఎందుకంటే సమస్య ఉంది, ఆ సమస్యకు సృష్టికర్తలే వాళ్ళు. సమస్యకు సృష్టికర్తలే వాళ్ళు అయినప్పుడు సమాధానాలు వాళ్ళు ఎట్లా చెప్తారు? సో ఇదంతా కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే మీరు కోటీశ్వరులు చేస్తామనగానే ఓట్లేసుడా, జన్ ధన్ యోజన ధన్న ధన్న ఈవీఎంల మీద ఒత్తుడా, ఇది కాదు. ఎవరికి ఏం చేస్తే ఏమవుతుంది? దున్నపోతుకు గడ్డేసి పాలు బర్రెని ఏమంటే ఇస్తుందా? ఏది కదా. నీకు పాలు బర్రె బర్రె పాలు వేయాలనుకుంటే బర్రెకి ఇంత తౌడు పెట్టాలి, కుడిది పోయాలి, పచ్చిగడ్డ వేయాలి. దున్నపోతును దున్నేటందుకు వాడుకోవాలి. ఇటు పార్లమెంటా ఆడ అట్లా పనికిరారు, ఈడ గెలిచిపోయిన వాళ్ళు. ఇటు పోని యూరియా చేస్తారంటే యూరియా చేయరు. తెలంగాణకి ఏమన్నా కోట్ల నిధులు ఏమన్నా చేస్తారా? కోట్లు కాదు, లక్షలు తెచ్చిన పాపాన్ని కూడా పోలేదు. సో ఈ కోటీశ్వరులను కొట్టు కొట్టుకునే పరిస్థితి ఎందుకు? వాళ్ళని కోటీశ్వరులను చేస్తామని ఎందుకు? రోడ్ల మీద వాటి కొట్టుకు కొట్టి కొట్టుకునేలాగా చేయడం ఎందుకు? ఇప్పటికైనా యూరియా సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. గేట్లెక్కి దుంకుతున్నారు మహిళా రైతులు, రోడ్ల మీద పొట్టు పొట్టు కొట్టుకుంటున్నారు. అంటే ఆ పుణ్యమో, ఆ ఘనతనో, ఆ గ్రేట్నెస్ ఎవరిదో తెలంగాణ అంతా చూస్తున్నది. చెప్పే సమయంలోనే సమాధానం చెప్తుంది. రైట్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా మీ అభిప్రాయం చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. నేను మీ ప్రవీణ్ సుంకరి, ఉంటాను.